నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం తాళ్లపేట అటవీ శాఖ రేంజ్ కార్యాలయం ఎదుట గురువారం ఉదయం ఆదివాసులు ఆందోళన నిర్వహించారు. జన్నారం మండలం సింగరాయపేటకు చెందిన కొట్నాక బొజ్జురావును అటవీశాఖ అధికారులు అక్రమంగా అరెస్టు చేశారని ఆరోపిస్తూ అన్యాయంగా అరెస్టు చేసిన బొజ్జురావును వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఆందోళన విషయం తెలుసుకున్న దండేపల్లి ఎస్ఐ తహసీనుద్దీన్ తన సిబ్బందితో కలిసి రేంజ్ కార్యాలయానికి చేరుకొని సముదాయించారు. ఈ సందర్భంగా బొజ్జురావు భార్య జ్యోతిలక్ష్మి మాట్లాడుతూ తెల్లవారుజామున తన ఇంటికి వచ్చిన అటవీ సిబ్బంది అక్రమంగా ఇంట్లోకి చొరబడి తన భర్తను అమానుషంగా లాక్కెళ్లారని, అడ్డుపడిన తనని నెట్టివేసి దాడి చేశారని ఆరోపించారు.
మాకు కట్టెలకు వానిస్తలేరు, కంక చిల్లరకు వానిస్తలేడు ఫారెస్ట్. మేము బతుకుడు ఎట్లా గరీబ్ వాళ్ళం. హుషారుతనం బాగున్నది ఆఫీసర్లకు. ఇన్ని రోజులు ఏమంది మా తోవలకనే మా గల్లలకనే పోతారు. మాట్లాడలేదు, ఏమి లేదు, మా మనిషిని వదిలేయు, అంతకు తప్పేది లేదు. ఇలా పంచాయతీ కాదు మాట్లాడితే.
మా ఊర్లో కెమెరా కూడా పెడతారు మళ్ళీ, అంటే
దొడ్డికి పోయినా ఒంటేలకు పోయినా లంగలు లేపుకొని పోతారు.
కూడా అది.
మా ఇజ్జత్ కసిరే ఇళ్ళ అడిలో పెట్టుకొని గలమల్ల పెట్టద్దు కెమెరా. రెండు కెమెరాలు పెట్టిల్లు గలమల్ల. గొడవ లేదు. వాళ్ళకి తెలియదు ఏం లేదు మేడం. సరే.
హలో,
చిన్న ఏడి చిన్న ఏం కూడా కొట్టింది.
మీరే చెప్పండి మేడం, మరి సమాధానం చెప్పండి మీరు.
మేడం ఉన్నది కాకపోతే అయినా అప్పుడు కొట్టిండు అనేసి.
ఇప్పుడు ఉందా మేడం? పిఆర్ ఉందా అతని మీద?
పిఆర్ ఉన్నాయి.
మరి పిఆర్
ఉన్నాయి, ప్లస్ ఈయనను కూడా కొట్టిండు కదా, చిన్న బండతో కొట్టిండు.
అది కూడా పిఆర్ అయిందా మేడం?
చూసి లైనేనా?
అమ్మా, ఒకటి
అబద్ధాలు ఆడకుంది.
అమ్మ, ఇనమ్మా. పిఆర్ అది చెప్పేది రాదు ఇక.
ఇన్ని రోజులు నిద్రపోయి
ఏ అమ్మా, ఇనో. ఓ అమ్మ తల్లి, అదేనా? ఇనరా? ఇనరా అయ్యా? ఆ? ఒకటమ్మా, ప్రభుత్వ అయ్యో ఇనో. ఏ అమ్మ ఇనో, ఇనేనో.
ఏ బాబు, ఈయన 6 నెలలు కాదు, సంవత్సరంలో ఆపచ్చు, పెద్ద కేసులు ఏం లేదు. నేను ఆపచ్చు. కానీ ఇక్కడ మీకు చిన్న పాయింట్ ఏది దొరుకుతుంది అంటే వాళ్ళు ఏం చేద్దాం మేడం, దీనికి ప్రాసెస్ ఉందా, మేడం తొలగించుకుందామా అని అట్లా మాటదవుతుంది. గంప గంపలు చేస్తే మాత్రం పని కాదు. వాళ్ళు వినరు, ఎవరు తగ్గరు, ఎవరు మేము తగ్గం, పోలీసులు తగ్గం. రైట్, మరి అందరూ వెళ్ళిపోయి ఇద్దరు ముగ్గురు రాండి. మరి ఏం చేద్దామా, ఆ కేసు, మా కేసు అయితే దానికి ఏ పొజిషన్ లేదమ్మా. ఒకటి మరి మీరైనా పిల్ల పెద్ద మనిషి కొడతారా, చంపుతారా? చంపుతారా? ఏమైనా చంపుతారా లోపల? మరి ఏదైనా కూర్చోండి, లోపల కూర్చోండి. ఇల్లు కాదు కదా, ఇప్పుడు ఆడుకోండి, చేసుకోండి. ఇది ఆఫీస్, ఇది ఆఫీసు. అమ్మా, నేను ఏమన్నా నీకు దీనికి కూడా ఏం చెప్పినా నీకు సలహా ఇచ్చిన, అది లీగల్ చూసుకోవాలి. పోయి కంప్లైంట్ పెట్టు, పెడితే అవుతుంది. ఎవరు అదే భయ్, అదే నాడు కేసు పెట్టుకో, అది చేసుకో. దండం అందరు పెట్టుకో.
కోడి సుధాకర్ కొమ్ముగూడ కదా. ఏ రాలేదానే సర్పంచ్ ఇంకా.
ఎక్కడ మేడం?
మన సింగరాయపేటలో,
ఈయన కొట్టింది ఎక్కడ?
సింగరాయపేట బీట్లో 345 కంపార్ట్మెంట్లో చెట్లు కొట్టింది.
345. ఎన్ని కొట్టింది మేడం?
అరౌండ్ 11 to 18 అంటే 8, 8, 9 చెట్లు కొట్టింది.
8 చెట్లు కొట్టినట్టు ఎన్నడు నేనా?
కాదు, చాలా రోజులైంది.
కాదు. అయితే దాని పరంగా ఆయన తీసుకొచ్చి అదుపులోకి తీసుకున్నారు.
అంతకుముందు సాగరిక అండ్ ఆయన పేరేంటి మన సాగరిక అండ్ చిన్నయ్యని కూడా సాగరికను బండతోని విసరడం, ప్లస్ ఈయనతో గొడ్డలు అంటే ఇట్లా మన చిన్నయ్యకు కూడా దెబ్బ తాకడం జరిగింది.
మేడం అప్పుడు ఏమన్నా పోలీస్ కంప్లైంట్ చేసినారా చిన్న గారు?
I think చేసి ఉంటాడు. మన బీట్ ఆఫీసర్ ఉన్నాడా, పిఓఆర్ చేసిండు అంటే విధులకు ఆటంకం అనేసి.
అంటే ఎట్లా
సాగర్కి మేడం
సాగరిక
మేడం? ఓకే మేడం, గొడ్డలతో దాడి చేయడం అంటే హత్యాయత్నమే కదా.
దాడి ఆయన కావాలని చేయలేదు, ఇట్లా అని అంటే ఇట్లా కట్ అయింది. ప్లస్ ఆమె మీద అయితే బండ విసిరాడు.
అవును, ఆ టైంలో అయితే పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సి ఉంటుంది కదా సహజంగా.
పోలీస్ కంప్లైంట్ అయితే ఇచ్చి ఉంటారు నాకు తెలిసి, ఒకసారి క్రాస్ చెక్ చేసి మీకు చెప్తాను.
ఇవన్నీ ఇష్యూస్ మీద అతన్ని అదుపులోకి తీసుకున్నారు ఇవాళ.
మొన్న రీసెంట్గా మన చెట్లు కొడుతుంటే వీళ్ళు చూశారు, చూస్తే పారిపోయింది. పారిపోతే ఇప్పుడు తీసుకురావడం జరిగింది.
తీసుకొస్తే వాళ్ళు మాకు ఏం చెప్పకుండా తీసుకొచ్చారు అట్లా ఇట్లా వాళ్ళు ఆందోళన చేస్తారు కదా బయట.
వాళ్ళకి ఎందుకు చెప్తాము, మా ప్రొసీజర్ మాకు ఉంటాయి కదా.
ఇప్పుడు అతను ఏం జైలు పంపుతారా లేకపోతే ఎట్లా అన్నట్టు?
అదే చూస్తున్నాం, ఇంకా ఫైల్ చేయలేదు, చేస్తాం. దాని ప్రకారం అదుపులో తీసుకున్నాం, రాయండి, అదుపులోకి తీసుకున్నాం.
అంటే మరి అదుపులోకి తీసుకున్నట్టు రాయమంటారు అంతేనా? ఇతను ఒక్కనైతే ఇంకా ఇంకొకడు
ఇప్పుడు ఈయనైతే మాకు ఆ రోజు కనబడ్డాడు పారిపోగా, ఇంకిద్దరు కూడా పోయిండ్రు, వాళ్ళ మొహాలు గుర్తుపట్టలేదు. బట్ ఈయనను మాత్రం చూసిండ్రు స్టాఫ్.
ఇంకెవరు కొత్త కొమ్ముడు ఆయన తీసుకొచ్చినట్టుగా
ఇంకొక కేసులో తీసుకొచ్చాం.
ఆయన దీనికి సంబంధం లేదు.
లేదు, అది తానిమడుగు కేసులో అప్పుడు శంషుద్దీన్ని మేము అరెస్ట్ చేసినాం కదా.
పెందూరు రాజేష్.
పెందూరు రాజేష్ అండ్ ఆయన అబ్స్కాండింగ్, ఆయన 2 నెలలు 60 రోజులు పోయిండు జైలుకి.
ఇప్పుడు అబ్స్కాండింగ్ సిఎల్ఎన్.
సో ఈయన ఇంకొక ఆయన, ఎస్,
ఈ తానమాడు ఇష్యూలో ఇతను, ఆయన పేరేంటి?
కోడి సుధాకర్, కోడి సుధాకర్,
ఈయన పేరేంటి, కోడి సుధాకర్. అప్పట్లో పెందూరు రాజేష్ని పట్టుకున్నాం, తర్వాత మిగతా వాళ్ళు అబ్స్కాండింగ్లో ఉండే, అందులో భాగంగా ఆయన ఇవాళ తీసుకురావడం జరిగింది.
కొత్త కొమ్మగూడ.
చెప్పి ఏం జరిగింది?
వచ్చిర్రు సార్, నేను వచ్చిర్రు, పండుకునే ఉన్నాం సార్. కథం చేతి పట్టి గుంజుకొని తీసుకుపోయి రెడ్డుకు తీసుకుపోతున్నారు అంటే మేము పక్కకు మాట్లాడతాం అంటే మాట్లాడతాం అన్నారు. కథం దొబ్బుకుంటా గుంజుకుంటా తీసుకుపోయారు. నేను వెళ్తే నన్ను కూడా దొబ్బిండ్రు. నేను పడిపోయినా ఆల్రెడీ. మళ్ళీ వెళ్తే నా గాజులు పట్టుకొని నా చేతి కూడా దొబ్బిండ్రు సార్. మొత్తం ఆగమాగం చేసి పారేసిండ్రు. దొబ్బుడే. ఇద్దరు వెళ్ళినాం, ఇద్దరు కూడా దొబ్బిర్రు. నేను ఆల్రెడీ పడ్డా కూడా.
అట్లా దొబ్బిన వాళ్ళు మేడాల సార్లు?
సార్ వాళ్ళు. సార్ వాళ్ళు నా చేతి కూడా పట్టిండు సార్, సారే పట్టిండు నా చేతి కూడా.
ఎవరమ్మా? ఏ సార్ పట్టిండమ్మా?
అదే సార్ పేరు తెలుస్తుందా? ఏ సార్ అంటే?
ఆ సార్ పేరు తెలియదు కానీ సార్ అయితే గుర్తుపడతా. గుర్తుపడతా. ఎందుకు పట్టిండు? ఎందుకు కారణం లేకుండా ఎందుకు తీసుకుపోయారు నా భర్తని? ఎందుకు చేతులు వేసిర్రు? ఆడవాళ్ళకి చేతులు వేయదని రూల్స్ ఉంది కదా, వాళ్ళకి తెలియదా? మరి ఎందుకు వేసిర్రు?
ప్రూఫ్స్ లేకపోతే అట్టిగా పట్టారా? ప్రూఫ్స్ ఉండి పట్టారా?
ప్రూఫ్స్ లేవు. ఎందుకు తీసుకుపోయారు? ఎందుకు, ఏం ప్రూఫ్ ఏం దొరికింది మా ఇంటికాడ అంటే మేము మాట్లాడాలి అని తీసుకుపోయారు కదా. గుంజుకుంటే మంచిగా గుంజుకుంటే తీసుకుపోయారు. మేము పండే ఉండే.